వాల్మీకి యువసేన తరపున కర్నూలులో హలో వాల్మీకి చలో కర్నూలు అంటూ యువగర్జన ప్రోగ్రాము శనివారం 20వ తేదీ భారీ ఎత్తున 10,000 మందితో కర్నూలు నడిబొడ్డునందు ర్యాలీ నిర్వహించే ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో వాల్మీకులు 1956కు ముందు ఎస్టీలుగా, 1956 తర్వాత బీసీలుగా మార్చడం జరిగింది. ఇప్పుడు వరకు దేశంలో ఎక్కడ చూసినా, తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఏ రాష్ట్రం చూసినా వాల్మీకులు ఎస్సీ ఎస్టీలుగా ఉన్నారు. అంతెందుకు, మన రాష్ట్రంలోనే కేవలము 8 జిల్లాల్లో బీసీలుగా, 5 జిల్లాల్లో ఎస్టీలుగా ఉన్నారు. అంటే ఎక్కడ లేని విధంగా ఒక కులాన్ని, ఒక సామాజిక వర్గాన్ని రకరకాల విడదీసే పరిస్థితి కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లో ఉంది. దీనికి నిరసనగా ఈ జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్న నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా మేము భారీ ఎత్తున ర్యాలీ చేయబోతున్నాము. అంతేకాకుండా ప్రొద్దుటూరులోని వాల్మీకి పిలిపిస్తున్నాము. ఇక్కడి నుంచి 5 బస్సులు, 20 తుఫాను వాహనాల్లో దాదాపు 500 మందితో కలిసి దానికి సంఘీభావం వెళ్ళి మా మద్దతు ప్రకటిస్తామని, ఈ విధంగా వాల్మీకులందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటూ జై వాల్మీకి, జై జై వాల్మీకి.